అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆత్మహత్యే శరణ్యం అనుకున్న వ్యక్తికి తిరిగి ప్రాణం పోసిన శ్రీ mogilicherla avadhuta దత్తాత్రేయ స్వామివారు. ఆ వ్యక్తి పేరు శ్రీమన్నారాయణ. అతను డబ్బు విషయంలో చేసిన కొన్ని పొరపాట్ల వలన జీవితం అనేది అప్పుల్లో కూరుకుపోయింది. వాళ్ళు తరతరాలుగా వస్తున్న స్థిరాస్తులు కూడా అమ్ముడుపోక మానసికంగా కృంగిపోయారు. మరోవైపు అప్పుల వారు తీవ్ర ఒత్తిడి, ఏమీ చేయలేని దుస్థితి, ఎటు చూసినా నిరాశ, నిస్పృహ. ఇంకా జీవితం అంటేనే భయానకంగా మారి ఇంకా చావే శరణ్యం అని ఆత్మహత్యే దిక్కు అని తీర్మానించుకొని శ్రీమన్నారాయణ గారు ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనతో ఎవ్వరికీ ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంటి నుండి వచ్చేశారు. అప్పుడు శ్రీ mogilicherla avadhuta శ్రీ దత్తాత్రేయ స్వామి వారి మందిరం గురించి తెలిసింది. సాక్షాత్తు స్వామివారు నాటిన మర్రి చెట్టు కిందన కూర్చొని తీవ్ర మనోవేదనతో యోచిస్తూ ఆ మర్రి చెట్టు కిందనే పొద్దున నుండి కనీసం భోజనం కూడా చేయకుండా సాయంత్రం వరకు అలా మానసిక వేదనతో కూర్చొని ఉండిపోయారు. సాక్షాత్తు మన mogilicherla avadhuta దత్తాత్రేయ స్వామి వారు నడయాడిన స్థలం అది. అప్పుడు శ్రీమన్నారాయణ గారికి ఆయనకే తెలియకుండా అతనికి ఎవరో తను తీసుకున్న నిర్ణయాన్ని తప్పు అని పదే పదే చెప్పినట్లు అనిపిస్తోంది. అప్పుడు ఆలయ ధర్మకర్త వారు ఆత్మహత్య చేసుకోవడం ఎంతటి మహాపాతకమో వివరించగా అప్పుడు వారి సలహాతో అక్కడే మూడు రోజులు ఉండి స్వామివారి దర్శనం చేసుకొని ప్రతి పూట నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఆలయంలో జరిగే అన్ని సేవలలో పాల్గొన్నారు. ఇది ఇలా ఉండగా రెండు రోజుల్లోనే మనసు కుదుట పడింది. జీవితం మీద ఆశ కలిగింది. అప్పుల వారు ఆయన బాధని అర్థం చేసుకొని కొంచెం గడువు కూడా ఇచ్చారు. అంతేకాదు, ఎంతో కాలంగా అమ్ముడు పోకుండా ఉన్న వారి స్థిరాస్తులు కూడా బేరాలు వచ్చాయి. ఇక సంతోషంతో వారి కుటుంబానికి ఫోన్ చేసి నేను సాక్షాత్తు దత్తుని సన్నిధిలో క్షేమంగా ఉన్నాను అని వివరాలు తెలియజేశారు. కుటుంబ సమేతముగా స్వామివారి దర్శనం చేసుకొని అన్నదానం కూడా చేయించారు. అలా స్వామివారు పూర్తిగా మునిగిపోయిన తన జీవితాన్ని తిరిగి ప్రాణం పోశారు. ఆ కుటుంబాన్ని ఆదుకున్నారు. దైవలీలలు మన తర్కానికి అతీతము. భక్తుల పట్ల ప్రేమ, కరుణ చూపిస్తూ కొన్నిసార్లు కష్టాల ద్వారా బోధిస్తూ చివరికి శ్రేయస్కర ఫలితాన్ని అందిస్తారు. ఈ విధంగా భక్తుడి జీవితంలో దైవలీలలు ఒక అద్భుతం, ఒక ఆశ్చర్యం. శ్రీ mogilicherla దత్తాత్రేయ స్వామి వారి బోధనలు భక్తులకు జీవితంలో మార్గదర్శనం చేస్తాయి. భక్తులు తప్పుడు మార్గాల్లోకి వెళుతున్నప్పుడు స్వామివారు సరైన బోధన చేస్తారు. శ్రీ mogilicherla avadhuta దత్తాత్రేయ స్వామివారు ప్రసిద్ధి చెందిన మహాత్ములు. ఆయన లీలలు భక్తుల జీవితాల్లో విశేష ప్రభావము చూపాయి. ఆశించిన దానికన్నా ఎక్కువ లభించడం, అనుకోని సమస్యలకు సులభ పరిష్కారం రావడం, ఆరోగ్య సమస్యల నుండి కోలుకోవడం అన్నీ దత్తాత్రేయ స్వామి వారి కృప వలన జరుగుతాయి. ఇది భక్తుల అనుభవాలు. స్వామివారు చేసే ప్రతి కార్యము అది చిన్నది కావచ్చు లేదా గొప్పది కావచ్చు, అది మనకు అర్థం కాని రీతిలో జరుగుతుంది. కానీ దానికి లోతైన అర్థము ఉంటుంది. జ్ఞానానికి, ఆత్మశాంతికి మార్గం చూపిస్తాయి. సృష్టి, స్థితి, లయము ఈ మూడు ప్రక్రియలకు భగవంతుడు కారణం. అవి కొనసాగించడానికి తన లీలలు చేస్తుంటారు. ఆయన అనుగ్రహము, ఆయన కృప ఉంటే చాలు, మన జీవితము ఉత్తర క్షణంలో మలుపు తిరుగుతుంది. దైవ అనుగ్రహం అంటే మన మీద దైవశక్తి కరుణ చూపడం. ఇది ఉన్నప్పుడు మన జీవితంలో కష్టాలు తీరిపోతాయి. అనుకున్న లక్ష్యాలు సాఫీగా నెరవేరుతాయి. సుఖ సంతోషాలతో జీవిస్తాము. కొన్నిసార్లు ఆశించిన దానికంటే ఎక్కువ సత్ఫలితాలు కూడా దొరుకుతాయి. మనం ప్రయత్నించిన పనుల్లో విజయాలు సాధిస్తాము. అనుకోని రీతిలో అదృష్టం కలిసి వస్తుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కుటుంబంలో శాంతి, సౌఖ్యము లభిస్తుంది. చిన్న ప్రయత్నాలు పెద్ద ఫలితాలను ఇస్తాయి. ఇలా దైవానుగ్రహం ఉన్నప్పుడు మన జీవితం అన్నిట్లోనూ సానుకూల మార్పులు పొందుతాము. అలాగే ఆయన అనుగ్రహంతో భక్తుల జీవితాల్లో జరిగే అసాధ్యాన్ని సాధ్యం చేసే ఎన్నో మహత్తర సంఘటనలు జరిగాయి, జరుగుతున్నాయి. భక్తుడు చిన్న ఆశతో ప్రార్థిస్తే ఆయన అతనికి పెద్ద ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అందుకే అంటారు, దైవానుగ్రహం ఉంటే మన ఊహ కంటే ఎక్కువ ఫలితం లభిస్తుంది అని. భక్తుడికి దారులు కనిపించకపోయినా దైవం విరుద్ధ పరిస్థితుల్లోనూ మార్గాలు చూపిస్తాడు. ఎక్కడా దారి కనిపించని చోటు కూడా దారులు ఏర్పడతాయి. ఇది భక్తుని నమ్మకానికి బలం ఇస్తుంది. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.